Agape T V, Ability Channel, inspiring lives, challenge to disabilities. Agape T V.
Praise Lord.
సంధ్య అశోక్ గారు వచ్చి ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తారు.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
Praise Lord అండి.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి మాతో పంచుకుంటారా?
తప్పకుండా అండి. నా పేరు ఆ, బాబురావు అండి. నేను ఎన్టీఆర్ జిల్లా వసవాయి మండలం మంగళూరు అనేటువంటి గ్రామం నుంచి వచ్చానండి. మాది జగ్గయ్యపేట నియోజకవర్గం.
మీ బాల్యం గురించి, మీకు మీరు ఎక్కడ పుట్టారు, మీ అమ్మగారు? ఆ,
నా బాల్యం, నేను పుట్టింది ఆ, పెనగంచికూరు మండలం అనిగిపాడులో నేను పుట్టానండి. మా అమ్మగారి పేరు అనసూయమ్మ. మా అమ్మగారు మూడో కాన్పులో చనిపోయారు. ఉమ్, తర్వాత నేను నేను పుట్టినప్పుడు నుండి నేను అంధుడిగా పుట్టానండి. మరి నేను అనేకమైనటువంటి సమస్యలు నేను ఎదుర్కొన్నానండి. మా నాన్నగారు, మరి మా తాతగారు, మా నాయనమ్మ గారు, అసలు మా నాన్నగారి తరపు వాళ్ళు మాత్రం అసలు అప్పట్లో సరిగ్గా ఎవరూ పట్టించుకునేవాళ్ళు కాదండి. ఎందుకు అంటే మా అమ్మగారికి మా తాతగారు వాళ్ళు ఇవ్వాల్సినటువంటి, వాళ్ళు కట్నంగా ఇవ్వాల్సినటువంటి వాటిని వాళ్ళు ఇవ్వలేదండి. అదొక ఇబ్బంది. రెండోది, నేను కళ్ళు లేని వాడిగా పుట్టానండి, మరొక ఇబ్బంది మా అమ్మగారు. మరి మా చెల్లి తర్వాత మూడో కాన్పులో కూడా మావాడు ఇంకా పూర్తిగా అంధుడిగా పుట్టాడని నేను విన్నానండి. వాడైతే లేడు, చనిపోయాడండి. మరి ఎంతో మరి చాలా పరిస్థితుల గుండా నేను, నాకు ఆరోగ్యం బాగుండేది కాదు. మరి ఎటు చూసిన శరీరం అంతా మరి అప్పుడు కురుపులతోటి మరి ఎలర్జీతోటి నేను బాగా బాధపడేవాడిని. మా తాతయ్య గారు తీసుకొచ్చి నన్ను మరి ఎన్నో మందులు వాడి బాగు చేయించారు. మా అమ్మ ఉన్నప్పుడే నేను ఈ కాళ్ళు కూడా నాకు పనిచేసి కాదట, చేతులు కూడా నాటు వైద్యం చేపించి మందులు వాడి అలా మరి బాగు చేయించారండి.
పాస్టర్ గారు, మీ అమ్మ నాన్నగారు క్రైస్తవులేనా? పుట్టక
లేదండి, పుట్టుక నుంచి కూడా వాళ్ళు హిందువులండి.
మరి ఎప్పుడు మీరు యేసుక్రీస్తుని తెలుసుకున్నారు?
నేను యేసుక్రీస్తుని తెలుసుకున్నాను అంటే చిన్నప్పుడే ఏదో కాలక్షేపానికో లేకపోతే ఏదో మరి ఏదైనా మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రార్థన చేయించారు తప్పితే మరొకటైతే కాదండి. చిన్నప్పుడే మా ఊళ్ళో మరి ప్రార్థనలు జరుగుతున్నాయి. ఒక పాస్టర్ గారు ఒక ఆయన ఉండేవాడు, జగ్గయ్యపేటలో ఇంకొక ఆయన ఉండేవాడు. ఏదో అప్పుడప్పుడు పంపించారు, కానీ ఏదో నామకార్థ ప్రార్థనలు, ఏదో మరి హేళనగా ప్రార్థనలు చేపించడం ఏదేదో చేశారు. చేసిన తర్వాత మా ఎలిమెంటరీ స్కూల్లో చదువుతున్నప్పుడు కూడా మా టీచరు ఎన్నో విషయాలు చెప్పింది. అరే దేవుడు నమ్ముకోరా, దేవుడు బాగు చేస్తాడు నిన్ను, స్వస్థపరుస్తాడు అని చెప్పని నేను విన్నాను. ఎందుకంటే మేము హిందువులు కాబట్టి భక్తి అనేది బాగుండేది. ఏ ఈ వీళ్ళేంటి ఏదో నా మరి ఏదో ఒక మరి ఎస్సీ మాదిగ మాలలకు సంబంధించినట్టు దేవుడు వీళ్ళు నాకు చెబుతున్నారు, మాకు చెప్తారు ఎందుకని చెప్పనే ఉద్దేశంతో నేను కూడా ఉండేవాడిని. సరే, కాలానుగుణంగా హాస్టల్లో చదువుకున్నప్పుడు కూడా ఆరో తరగతి నుంచి మరి మా దైవ మా యొక్క ఉపాధ్యాయులు అనే అల్లుడు గారు పాస్టర్ గారు, వాళ్ళ మరి మా పాస్టర్ గారు వాళ్ళు హాస్టల్ ఉండేది, అంతా ఉండేది, హాస్టల్లో చేర్పించారు. చేర్పించినా కూడా నేను మారలేదండి. నేను సకలాంగులతో కూడా చాలా ఇబ్బంది పడేవాడిని నేను చదువుకున్నటువంటి రోజుల్లో. సరే, ఎందుకో ఎవరు చేసే పని వాళ్ళు చేశారు. సెవెంత్ క్లాస్ వచ్చేసరికి ఆటోమేటిక్గా దేవుడు నన్ను పట్టుకున్నాడండి. బైబిల్ అన్నా పాటలన్నా మరి వాక్యం అన్నా ఎందుకో ఒక తెలియనటువంటి ఆకర్షణ, తెలియనటువంటి ఆసక్తి నాకు కలిగిందండి.
దేవునికి స్తోత్రం.
నేను అంటే మార్పు చెందానండి.
పాస్టర్ గారు, మీ అమ్మగారు ఆ, చనిపోయిన తర్వాత అసలుకే పుట్ట అంధులుగా పుట్టిన మీరు ఒంటరితనాన్ని ఫీల్ అయ్యారా ఎప్పుడైనా? నా బ్రతికెందుకు, నేనెందుకు, అమ్మ లేదు, నాకు కళ్ళు లేవు, నన్ను ఎవరు పట్టించుకుంటారు, నా పరిస్థితి ఏంటి, అసలు నా భవిష్యత్తు ఏంటి?
నేను చాలా ఫీల్ అయ్యానండి. చాలా బాధలు నేను అనుభవించాను. ఇటు చూస్తేనేమో నాకు ఎన్నో ప్రమాదాలు కూడా తప్పినాయి. ఎందుకో మరి నాకు తెలియదు, కానీ నేను చిన్నప్పుడే ఆడుకుంటూ ఆడుకుంటూ పోయి, అంటే మా తాత వాళ్ళకి అప్పుడు పొలం ఉండేది, వ్యవసాయం చేస్తున్నారు, అక్కడ బావి ఉంది. ఎందుకు పడ్డాను? బావిలో పడ్డా. సడన్ గా బావిలో పెడితే చూస్తే అరే ఇదేంట్రా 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 ఎటుపోయిందిరా, ఏదో చప్పుడైంది ఏంట్రా పాకలో అని చెప్పి చూస్తే బావిలో ఉన్నా. బావిలో ఉండని ఎమ్మడే మా ముగ్గురు మా మేనమామలు మా తాతయ్య దూకి పైకి తీశారు.
మీకు ఎప్పుడైనా దేవుడి మీద వచ్చిందా? దేవుడు అందరికీ కళ్ళు ఇచ్చాడు, నాకు కళ్ళు ఇవ్వలేదు, నేనే నన్నే ఎందుకు ఇలా పుట్టించాలి, నేను దేవుడి సృష్టిని కూడా చూడలేకపోతున్నాను, అసలు ఆకాశం ఎలా ఉంటది, ఆ చెట్లు ఎలా ఉంటాయి, పక్షులు ఎలా ఉంటాయి, ఇవన్నీ నాకు తెలియదు, దేవుడికి ఎంత పక్షపాతం ఎప్పుడైనా మీకు అనిపించిందా?
నాకు ఆ విధంగా ఎప్పుడూ అనిపించేది కాదండి. ఏదో దేవుడు ఇచ్చాడు, ఏ మనము దేవుణ్ణి దూషిస్తే ఎట్లా, మనకి ఈ విధంగా జరగాల్సింది జరిగింది అనుకునేవాడిని. కానీ ఎప్పుడు కూడా ఏ విషయంలో నేను దేవుణ్ణి దూషించలేదు. కాకపోతే బాధపడేవాడిని తప్పితే దేవుణ్ణి ఎప్పుడు కూడా ఒక మాట మాత్రం నేను అని ఎరగనండి. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకోక ముందు సువార్త ఇష్టం లేకపోతే ఏదన్నా అనేవాడిని, కానీ సువార్త అంగీకరించిన తర్వాత నేను ఎప్పుడు కూడా ఆ మాటలో నేను అనలేదండి.
చూసారా ఆ, ప్రియ సహోదరులారా, మనకి ఏదైనా అనారోగ్య పరిస్థితి వచ్చినా, ఆర్థిక సమస్య వచ్చినా చాలా మంది మనలో కొంతమంది దేవుణ్ణి దూషిస్తూ ఉంటారు. కానీ ఈ పాస్టర్ గారు పుట్టు గుడ్డి అయినప్పటికీ కూడా ఇప్పుడు వరకు తన నోటి ద్వారా యేసుక్రీస్తుని, యేసయ్య నన్ను ఎందుకు ఇలా సృష్టించావని దేవుణ్ణి ఎప్పుడు కూడా ఆయన దూషించలేదని చెప్తున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ, పాస్టర్ గారు, మీరు దేవుళ్ళలోకి రావడా రావడానికి ఎవరైనా మిమ్మల్ని ప్రలోభ పెట్టారా? మీరు యేసుక్రీస్తు నమ్ముకుంటారు?
లేదు లేదండి, నన్ను ఎవరు కూడా ప్రలోభ పెట్టలేదు. కాకపోతే చెప్పారు, నేను చెప్పినా కూడా చాలా కాలం వదిలేసి నేను నేను చదువుకుంటూనే వదిలేశాను. ఆరో తరగతి అయిపోయింది. ఏడో తరగతిలో ఎందుకో నా అంతటికి నాకే ప్రేరేపణ కలిగి వెళ్ళాను తప్పితే ఎవరు ప్రలోభ పెట్టలేదండి.
నిజానికి హిందువులుగా ఉన్న వాళ్ళు చాలా మంది ఏమంటారంటే ప్రలోభ పెట్టి క్రైస్తవుల్ని క్రైస్తవులుగా తయారు చేస్తున్నారు హిందువుల్ని అని అంటున్నారు. కానీ ఎందుకు పాస్టర్ గారి నిలువెత్తు నిదర్శన, ఎవరు ప్రలోభ పెట్టకున్నా ఒక అంగవైకల్యం కలిగినా కూడా యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించారు. పాస్టర్ గారు, మీరు బాప్తిసం ఎప్పుడు తీసుకున్నారు?
నేను బాప్తిసం తీసుకుని పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల రెండవ శనివారం అప్పుడు నేను తీసుకున్నానండి. బాప్తిసం ఏమన్నారు మా అంటే నాది అప్పుడు చిన్న వయసు అండి, నేను ఏడో తరగతే చదువుతున్నాను. బాప్తిసం ఏమన్నారు, ఎప్పుడు ఆరు నెలలు చూశారు. ఈ రోజుల్లో ఒక వారం పది రోజుల్లోనే బాప్తిసం ఇస్తున్నారు, కానీ అప్పుడైతే కొన్ని నెలల్లో సంవత్సరాలు చూసేవాళ్ళు. ఆరు నెలలు చూసిన తర్వాత అమ్మ దేవుడు ప్రేరేపిస్తున్నప్పుడు మనం ఇవ్వకుండా ఆగకూడదు, ఇద్దామని చెప్పని ఇప్పించారు.
తర్వాత ఇచ్చిన తర్వాత కూడా శ్రమలు ఎదురైనాయండి. మా ఇంట్లో శ్రమలు ఎదురైనాయి, మా ఇరుగు పొరుగు వారి నుంచి శ్రమలైనాయి. నేను ట్రైనింగ్ అయిన తర్వాత కూడా మొన్నటి వరకు కూడా మా మేనమామ గారు ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అంటే ఎట్లాగంటే ఒక సంవత్సరం ఆ, నన్ను ఒకసారి నుంచి ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ అవ్వమంటే అవ్వలేదు సంస్థ వాళ్ళు. నువ్వు ట్రాన్స్ఫర్ అవ్వలేదు అని చెప్పని నీ తిప్పలు నువ్వు పడవని చెప్పిన సంవత్సరం మళ్ళీ సంఘం వేయకుండా ఇబ్బంది పెట్టారు. మా భార్య ఒక్కడ నేను ఒక్కడ ఉన్నప్పుడు మా మేనమామ గారు ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందులు పెట్టినప్పుడు నేను కూడా నేటికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి నేను వదిలిపెట్టలేదండి.
బాప్తిస్మానికి ముందు, బాప్తిస్మానికి తర్వాత మీ జీవితంలో ఉన్న మార్పులు మీరు చూసారా? చాలా మంది బాప్తిస్మం మారు మనసు లేకుండా తీసుకుంటారు, కానీ పాత జీవితాన్ని కలిగి ఉంటారు. మనుషులకి భక్తిగా కనిపిస్తారు, కానీ వాళ్ళు దాని శక్తిని ఆశ్రయించలేని వాళ్ళుగా ఉంటారు. వాళ్ళు రహస్య జీవితం వేరేగా ఉంటది. మీ జీవితంలో నిజమైన మార్పు, మారు మనసు బాప్తిజం పొందిన తర్వాత ఎప్పుడు కలిగింది?
నేను బాప్తిసం పొందిన తర్వాత కొద్ది నెలలకే నాకు మార్పు కలిగిందండి. నా జీవితంలో ఎంతో మరి నెమ్మది, మరి ఎంతో ఆనందం కలిగిందండి. నా జీవితంలో నేను మారు మనసు పొందిన తర్వాత మళ్ళా పాతగా వెనక్కి నేను ఇదివరకు ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడలేదండి.
ఇక్కడ మనం అద్భుతమైన మాటని గ్రహించవచ్చు. బాప్తిజం పొందిన తర్వాత నెమ్మదిని, ఆనందమును పొంది ఉన్నారని పాస్టర్ గారు చెప్తా ఉన్నారు. నిజంగా చాలా మంది బాప్తిజం తీసుకోవడానికి యవనస్తులు వెనకాడుతూ ఉంటారు, ఎందుకంటే నాకు మారు మనసు లేదు అని చెప్పి. ఇక్కడ ఒక విషయాన్ని మీకు ప్రస్తావించడానికి ఇష్టపడుతున్నాను. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను అని వాక్యం చెప్తా ఉంది. చాలా మంది నీటి మూలంగానే బాప్తిజం తీసుకునే వారుగా ఉంటున్నారు, కానీ ఆత్మ మూలంగా తీసుకునే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండట్లేదు. కాబట్టి నీటి మూలంగా తీసుకున్న మాత్రాన మనం పరలోక రాజ్యానికి ప్రవేశింపము. ఆత్మ మూలంగా మనం ఎప్పుడైతే జన్మిస్తామో, అంటే యేసుక్రీస్తు మనలో ఆత్మరూపుడుగా మనల్ని ఎప్పుడైతే జన్మిస్తాడో అప్పుడు మనం నిజమైన బాప్తిజం తీసుకున్నట్టు అర్థం. హల్లెలూయా. పాస్టర్ గారు నిజంగా బాప్తిజం తీసుకున్న కొన్ని నెలలకి ఆయనలో పరిపూర్ణ ఆత్మానుసారమైన బాప్తిజం పొంది ఉన్నాడు. చాలా సంతోషం. పాస్టర్ గారు, సేవలో చాలా కష్టాలు వస్తాయి. సేవకుడు కూతురుగా నేను కూడా చాలా చూశాను నా చిన్నతనం నుంచి. పాస్టర్ ఒక జీవితము ఏంటి అనేది కళ్ళ కట్టినట్టు నా జీవిత అనుభవాల్లో మా నాన్నగారిని చూసి నేర్చుకున్నాను. కాబట్టి మీ నుంచి కూడా నేను కొన్ని విషయాలు నేర్చుకోవాలనుకుంటున్నాను. మీరు సేవలోకి వచ్చినప్పుడు మీకు సంఘం ఉందా? అక్కడ చర్చ్ మీరు కట్టుకున్నారా? లేకపోతే ఎట్లా మీరు ప్రారంభించారు?
నేను ఎక్కడ చర్చి కట్టుకోలేదండి, సంస్థలో చేశాను. ఒక పదిహేను సంవత్సరాల వరకు టెన్త్ క్లాస్ అయిపోయింది.
తొంభై ఎనిమిదో సంవత్సరంలో టెన్త్ అయిపోయింది. ఆ తీరంగానే నేను ట్రైనింగ్ పోయి వెళ్ళిపోయాను. రెండు వేల ఒకటో సంవత్సరం వరకు రెండు వరకు ట్రైనింగ్లోనే ఉన్నారు. రెండు వేల రెండు నుంచి నేను ఆ ఉన్న స్థలంలో కొంతకాలం అసిస్టెంట్గా పనిచేశాను. మరలా వేరే పాస్టర్ గారి దగ్గర కొన్ని సంవత్సరాలు నేను అసిస్టెంట్గా ఉన్నాను. తర్వాత నాకు సంస్థ వాళ్ళే సంఘం అప్పు చెప్పారు. మరలా వాళ్ళకి ఇష్టం లేక వాళ్ళ మాటలని తీసుకున్నారు వాళ్ళే. తర్వాత ఇప్పుడున్నటువంటి ప్లేస్ పంపించారు. ఇప్పుడున్న ప్లేస్ లో కూడా సంఘం వాళ్ళని వద్దండి, మాకు మాకు మంచి వాళ్ళు కావాలని అడిగినప్పుడు ఇదంతా ఎందుకులే, మనం ఎక్కడికి పోయినా తిరగలేము అని చెప్పి నేనే పక్కకు వచ్చి సొంతగా నేను చేసుకుంటున్నానండి. నాకు చర్చి లేదు, ఇల్లు రెంట్కి తీసుకొని చేసుకుంటున్నాను నేను పరిచర్య.
చాలా సంతోషం పాస్టర్ గారు. మీరు ఇప్పుడు వరకు ఎంతమందికి బాప్తీసం ఇచ్చారు?
నేను ఒక ఒక పది మందికి బాప్తీసాలు ఇచ్చానండి.
చప్పట్లు కొడదామండి. అన్ని అవయవములు కలిగి ఉన్న మనం ఎంతమంది దేవుని కోసం రక్షించాము? ఒక్క ప్రశ్న మనం వేసుకోవాలి. నిజంగా పాస్టర్ గారు, మిమ్మల్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాం. నిజంగా మీకు ఎప్పుడైనా నేను ఎలా బ్రతకగలను, నా పోషణ ఏంటి, నా బిడ్డల్ని నా భార్యని ఎట్లా పోషించుకోవాలి, నాకు ఆర్థిక పరిస్థితి ఏం బాగలేదు, సేవలో ఉంటే ఏ డబ్బులు రావు, ఉద్యోగంలో ఉంటే డబ్బులు వస్తాయి, నేను ఎలా బ్రతకాలి, నేనే కాదు ఇప్పుడు నాకు ఒక ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీ నేను ఎలా పోషించుకోవాలి, సంఘస్థులు నాకు సంబంధం లేదు, ఒకవేళ ఇచ్చిన నా కుటుంబం పోషణ అంత ఇవ్వలేకపోవచ్చు కదా, నేను ఎలా బ్రతకాలి అని మీకు ఎప్పుడైనా జీవితం ఒక ప్రశ్నార్థకంగా మారిందా?
లేదండి, దేవుడి మీదే భారం. అలా
చప్పట్లు కొడదామండి. ఈ విశ్వాసం మనకుందా? మనం బ్యాకప్ పెట్టుకుంటాం, బ్యాంకులో బ్యాలెన్స్ చూసుకొని అమ్మయ్య రేపొద్దున మనకి సెక్యూరిటీ ఉందనుకుంటాం. కానీ ఏ రోజుకి ఆ రోజు దేవుడు మనకి ప్రొవైడ్ చేస్తాడు అనే విశ్వాసం పాస్టర్ గారికి ఉంది. విశ్వాసం చాలా గొప్పది పాస్టర్ గారు. దేవుడు ఎప్పుడైనా మీకు ఆయన మీద విశ్వాసం ఉంచుకున్నందుకు కొరత అనేది మీకు ఏర్పడిందా?
నాకు అసలు ఏమి కొరత లేదండి.
చప్పట్లు కొడదాం. కొరత అనేది లేకుండా దేవుడు పోషిస్తున్నందుకు ఒకసారి యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఆకాశ పక్షులను చూడుము, అవి విత్తవు కోయవు, కానీ వాటన్నిటిని పోషించేవాడు నేనే కదా అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. దేవుని సేవకు రావటం అంటే చావునకు సిద్ధపడి రావటం అని అర్థం. చచ్చిపోవడానికి నేను రెడీ అనుకున్న వాళ్ళే సేవలోకి రావాలి. అదే నిజమైన సేవ. ఈ కాలంలో సేవ ఎట్లా ఉందంటే, సేవకు వచ్చి డబ్బు సంపాదించవచ్చు, నేను అందరిలో గొప్పగా ఉండొచ్చు, నేను కోటు షూట్లు వేసుకొని కారులో వస్తే నన్ను అందరూ గౌరవించాలనుకుంటాను. నిజమైన సేవ అది కాదు. దాసుడుగా ఉండదలుచుకున్నది అసలైన సేవ, చావ సిద్ధమైనది అసలైన సేవ. అలానే యేసే సేవ చేయడానికి వచ్చారు, చావును కూడా ఆయన వెనుకంజ వేయలేదు. ఒక్కొక్కసారి తినడానికి లేకపోయినా కూడా ఎప్పుడు దేవుణ్ణి దూషించలేదు అనేక మంది సేవకులు. కాబట్టి దేవుడు ఎప్పుడు కొరత చేయడండి. ఇక్కడ మా సేవకులకి ఒక్కటే విజ్ఞాపన చేస్తున్నా, ఎప్పుడైనా మీకు రేపు పొద్దున నా పరిస్థితి ఏంటి, రేపు బియ్యం లేవే, రేపు నేను నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, నా పిల్లల ఫీజులు కట్టడానికి డబ్బులు లేవే అని అనుకుంటున్నారా? నేను నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఆయన మధ్యలో చేయి వదిలిపెట్టే దేవుడు కాదు. ఆ విశ్వాసం మనల్ని నడిపిస్తుంది. సంతోషం పాస్టర్ గారు, మీ జీవిత అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ద్వారా అనేక మంది మారు మనసు పొందాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడు భవిష్యత్తులో మిమ్మల్ని గొప్పగా ఆయన అనేక మంది అనేక మందిని దేవుని తట్టు తిప్పడానికి వినియోగించలాగా మేము కూడా ప్రార్థన చేస్తాం. ఆ, చాలా ధన్యవాదాలు పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు.
Thank you.
ప్రార్థన చేయండి మా గురించి. మరి నాకు పిల్లలు కూడా లేరు. మరి ఇంకా అనేక విషయాల్లో దేవుడు నాకు ఎక్కువగా సహాయం చేసేటట్టు ప్రార్థన చేస్తారని మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నామండి.
Praise the Lord, pastor గారు.
Thank you so much for watching this video.